Palanadu జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ ఆదేశాల ప్రకారం narasaraopet లోని డాక్టర్ కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణంలో గల ఇండోర్ స్టేడియం మరియు వ్యాయామశాలను లీజుకు సంబంధించిన టెండర్స్ ఆహ్వానించనున్నట్లు జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి పి నరసింహారెడ్డి తెలియజేశారు.
palanadu జిల్లాలోని narasaraopet నందు కల డిఎస్ఏ స్టేడియం అనగా కోడెల శివప్రసాద్ స్టేడియంలో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం అనగా షటిల్ కోర్ట్సు, అలానే జిమ్ము, ఈ రెండింటిని మన శాప్ ఎండి గారి ఆదేశానుసారం అలానే కలెక్టర్ గారి అటువంటి palanadu జిల్లా కలెక్టర్ వంటి వారి యొక్క పర్మిషన్ తోటి టెండర్స్ పిలవడం జరుగుతుంది. ఈ టెండర్లు ఇండోర్కి అలానే షటిల్ బ్యాడ్మింటన్కి, జిమ్కి టెండర్స్ పిలవడం జరుగుతుంది. ఈ టెండర్ ఫాము డిఎస్ఏ ఆఫీస్ నందు దొరుకుతుంది రేపటి నుంచి. కాబట్టి ఎవరైనా సరే ఓపెన్ టెండర్ వేయవలసిందిగా కోరుచున్నాము.